Hello everyone, welcome back to my channel. ఈరోజు రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. అదేవిధంగా కర్రీ కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. రొయ్యల్ని నరాలు రెండు వైపులు ఉంటాయి కదా పొడవుగా, అవి రెండు తీసేసుకోవాలన్నమాట. రొయ్యలను ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నరాలు తీసుకోకపోతే కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా, అంటే నీసు వాసన లాగా వస్తాయి కదా. ఇలా నరాలు తీసేసిన తర్వాత పసుపు ఉప్పు కలిపిన వాటర్లో అయితే వేసుకోవాలి. ఫోర్క్ లేదు అంటే చాక్తో అయినా ఈజీగా ఈ నరాలు అయితే బయటికి లాగేయచ్చు. తర్వాత మూడు నాలుగు సార్లు నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని, వీలుంటే పెరుగుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. పెరుగు వేసుకొని వాటర్తో క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటాయి. రొయ్యల్ని క్లీన్ చేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రొయ్యల్ని అయితే ఉడకబెట్టుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, రొయ్యల్ని ఉడికించుకుంటే చాలు. అందులో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. రొయ్యలు ఉడికే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతున్నాను. ఫ్రెష్గా వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇంకా అందులోనే కాస్త అల్లం వెల్లుల్లి నలిగిన తర్వాత పచ్చిమిర్చి టమాటా కూడా యాడ్ చేసి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నా. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి కచ్చా పచ్చగా అయితే ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. రొయ్యలు నీరంతా ఇంకిపోయి చక్కగా ఉడికాయి. ఇక వీటిని ఇప్పుడు కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్కు బదులుగా రాక్ సాల్ట్ అయితే, అదే రాతి ఉప్పు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇది కాస్త మగ్గిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి టమాటాలు అంతా కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఆ తర్వాత ఉడకబెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలి. కారం వేసాక ఒకసారి అలా కలుపుకొని ముక్కలకి కారం పట్టేంత వరకు టూ మినిట్స్ కుక్ చేసుకొని ఆ తర్వాత చిన్ని గ్లాసుడు వాటర్ అయితే వేసుకోవాలి. గోంగూర రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, సో ఈరోజు మనది అదే అనమాట. రొయ్యల్లో గోంగూర అయితే వేయబోతున్నాము. గోంగూరని శుభ్రంగా చూసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత గోంగూరను కూరలో వేసుకొని ఉడికించుకోవాలి. గోంగూర మొత్తాన్ని వేసేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అది ఆకు మొత్తం మగ్గిపోయిన తర్వాత ఫైనల్లీ కాస్త కొత్తిమీర చల్లుకోవాలి. ఇంకా ఇక్కడ కసూరి మేతి అయితే వేస్తున్నాము. టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. కాస్త ధనియాల పొడి, కొంచెం హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అన్నమాట. స్పైసీ గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది.